Welcome to Mayavi Creations. భారతీయుడుకు ప్రేక్షకుల్లో స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉంది. కథానాయకుడిగా కమల్ హాసన్, దర్శకుడు శంకర్ ప్రతిభకు పాతికేళ్ల క్రితం జేజేలు కొట్టారు. వాళ్లిద్దరూ ఆ సినిమాకు సీక్వెల్ bharateeyudu two చేయడంతో అంచనాలు పెరిగాయి. తమిళ పరిశ్రమలో భారీ చిత్రాలకు పెట్టింది పేరైన Lyca Productions Red Giant Movies add కావడంతో మరింత ఆసక్తి నెలకొంది. మరి సినిమా ఎలా ఉందో తెలుసుకోండి. చిత్ర అరవింద్, సిద్ధార్థ్, అతని స్నేహితులు కలిసి బార్కింగ్ డాగ్స్ పేరుతో యూట్యూబ్ ఛానల్ పెడతారు. సమాజంలో అవినీతిని ఎండగట్టడమే వాళ్ల లక్ష్యం. అవినీతి, లంచం కేసుల్లో జైలుకు వెళ్లిన అధికారులు సాయంత్రానికి బయటకు రావడంతో బాధపడతారు. పరిస్థితిలో మార్పు కోసం ఇండియన్ మళ్లీ రావాలని కోరుకుంటారు. సోషల్ నెట్వర్కింగ్ సైట్లలో comeback Indian hash tag trend చేస్తారు. తైవాన్ రాజధాని తైపేలో ఉన్న సేనాపతి కమల్ హాసన్ కు అది చేరుతుంది. ఆయన ఇండియాకు వస్తారు. కొందరు అవినీతి అధికారుల భరతం పడతారు. ప్రజల సొమ్మును అక్రమ మార్గాల్లో తమ సొంతం చేసుకున్న పెద్ద తిమింగలాల పని సేనాపతి చూసుకుంటుంటే ఆయన ఇచ్చిన పిలుపు మేరకు చిత్ర అరవింద్, అతని స్నేహితులతో పాటు చాలామంది తమ కుటుంబంలో అవినీతికి పాల్పడిన వాళ్లను కటకటాల వెనక్కి పంపిస్తారు. ఆ తర్వాత ఏమైంది? కమ్ బ్యాక్ ఇండియన్ అని పిలిచిన ప్రజలే గో బ్యాక్ ఇండియన్ అని ఎందుకు నినదించారు? సేనాపతిని పట్టుకోవడంలో విఫలమైన కృష్ణస్వామి కొడుకు ప్రమోద్, బాబీ సింహ సీబీఐ అధికారిగా ఏం చేశాడు అనేది సినిమా చూసి తెలుసుకోవాలి. కాలంతో పాటు సమాజంలో మార్పులు వస్తున్నాయి. అక్రమ సంపాదన, వాస్తులు కూడబెట్టే విధానాల్లోనూ మార్పులు వచ్చాయి. లంచం నేరుగా తీసుకోవడం మానేసి వివిధ పద్ధతుల్లో స్వీకరించడం మొదలుపెట్టారు. అవినీతి రూపురేఖలు మారాయి. అవినీతి అనేది పంతొమ్మిది వందల తొంభై ఆరులోనూ ఉంది, ఇప్పుడు ఉంది. అందువల్ల ఈ కాలానికి తగ్గట్టు శంకర్ ఎటువంటి కథ రాశారు, ఎలా తీశారు, భారతీయుడిగా సేనాపతిని మళ్లీ కథలోకి ఎలా తీసుకువస్తారు అని ప్రేక్షకుల్లో ఆసక్తి నెలకొంది. భారతీయుడు టూతో కథకుడిగా శంకర్ సక్సెస్ అయ్యారు. తెలివిగా సేనాపతిని ఈ కథలోకి తీసుకువచ్చారు. అవినీతిపై యూట్యూబ్ ఛానల్ బార్కింగ్ డాగ్స్లో సిద్ధార్థ్, అతని స్నేహితులు చేసే వీడియోలు బావున్నాయి. ఈతరం అవినీతిని అవినీతిని సేనాపతి ఫాలో అవుతున్న తీరును శంకర్ చక్కగా చూపించారు. కాని దర్శకుడిగా ఆయన ఫెయిల్ అయ్యారు. ఎమోషనల్ సన్నివేశాలు ఆడియన్స్ వరకు రీచ్ అయ్యేలా తీయడంలో ఫెయిల్ అయ్యారు. దర్శకుడిగా శంకర్ విజయానికి కారణం సన్నివేశంలో గాథను, భావోద్వేగాలను ప్రతి ప్రేక్షకుడికి చేరువ అయ్యేలా ఆయన తీయడమే. భారతీయుడు టూలో ఆ శంకర్ కనిపించలేదు. పైగా నిడివి ఎక్కువగా ఉంది. సినిమా ప్రారంభం నుంచి నిడివి ఎక్కువ అనే భావన కలుగుతుంది. అయితే పాత్రల పరిచయం, సేనాపతి రాకతో ఫస్టాఫ్ ఆసక్తిగా సాగింది. సెకండాఫ్ మొదలైన తర్వాత మరింత నెమ్మదిగా ముందుకు కలిగింది. ఎమోషనల్ సన్నివేశాలు మరింత సాగదీతగా అనిపించాయి. అనిరుద్ పాటలు, నేపథ్య సంగీతం సైతం సినిమాను ఎలివేట్ చేయలేదు. ఈ సినిమాకు మ్యూజిక్ కూడా మైనస్. స్క్రీన్ మీద ఒక్క పాట కూడా బాలేదు. ఒక్క సీన్ రీ రికార్డింగ్ కూడా బాలేదు. bharateeyudu two చూసిన తర్వాత సన్నివేశాన్ని ఎక్కడ ప్రారంభించాలో, ఎక్కడ ముగించాలో తెలిసిన శంకర్ సినిమాలో ఈ సాగదీత ఆశ్చర్యం కలిగించే అంశమే. ఈజీగా అరగంట నిడివి తగ్గించవచ్చు. శంకర్ సినిమాల్లో కనిపించే భారీ సెట్టింగ్స్, నిర్మాణ విలువలు భారతీయుడు టూలోనూ ఉన్నాయి. లైకా ప్రొడక్షన్స్ ఖర్చుకు వెనుకాడలేదు. రెడ్ జెయింట్ మూవీస్ కూడా. Cinematography okay. సేనాపతి పాత్రకు కమల్ హాసన్ మరోసారి న్యాయం చేశారు. ఆయన వరకు ఓకే. ఆ నటన పర్వాలేదు. అరవింద్ పాత్రలో సిద్ధార్థ్ చక్కటి నటన కనబరిచారు. కమల్తో ఫేస్ ఆఫ్ సీన్, సముద్రఖనితో ఎమోషనల్ సీన్ ఆయన చేసిన తీరు సూపర్బ్.
బొమ్మరిల్లు క్లైమాక్స్ గుర్తు చేస్తారు. సముద్రఖని, బాబీ సింహ తమ తమ పాత్రలకు ప్రాణం పోశారు. ప్రియా భవానీ శంకర్, రకుల్ ప్రీత్ సింగ్, ఎస్జే సూర్య, గుల్షన్ గ్రోవర్, వివేక్, మనోబాల, బ్రహ్మానందం పాత్రల నిడివి తక్కువే. ఎవరికీ సరైన స్క్రీన్ స్పేస్ లభించలేదు. సినిమాలో ఎక్కువ మంది నటీనటులు ఉండటంతో థియేటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత గుర్తుండేవారు తక్కువ. భారతీయుడితో భారతీయుడు టూను కంపేర్ చేయలేం. అది క్లాసిక్ అయితే ఇది సోసో పాసబుల్ ఫిల్మ్. ఇప్పటి అవినీతిని తెరపైకి తీసుకురావాలనే శంకర్ ఆలోచన బావుంది, మెచ్చుకోతగ్గది. కాని ఆయనలో దర్శకుడు ఆలోచనకు న్యాయం చేయలేదు. శంకర్ సినిమాల్లో వినిపించే, కనిపించే సంగీతం లేకపోవడం ఓ లోటు అయితే, నిడివి ఎక్కువ కావడం ప్రధానమైన లోటు. నటుడిగా కమల్ గురించి కొత్తగా చెప్పేది ఏముంది? ఆయన ఓకే. సిద్ధార్థ్ చక్కగా చేశాడు, మెప్పిస్తాడు. మనసులోంచి భారతీయుడు సినిమాను తీసేసి ఎటువంటి అంచనాలు పెట్టుకోకుండా వెళితే భారతీయుడు టూను చూడగలం. లేదంటే కష్టమవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.